హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మన బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితేనే. ఇది వచ్చేసి మొన్న ఈవినింగ్ అలాగే నిన్న మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే తొందరగా లేచాము. అత్తయ్య వాళ్ళు అయితే ఇంకా ఖమ్మం వెళ్తున్నారనమాట. వాళ్ళ కోసం వెళ్ళిన తర్వాత జర్నీ చేస్తే కొంచెం హెల్త్ అది మళ్ళీ బాగోదు కదా, అంటే ఓపిక ఉండదు, వండుకోలేరు కాబట్టి నేనైతే పొద్దున్నే లేచేసి కర్రీస్ అన్నీ చేసి పెట్టాను. మళ్ళీ నెక్స్ట్ డే కూడా యూజ్ అవుతాయి అనేసి. అత్తయ్యకి బీరకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం, పొట్టు పచ్చడి. మొన్న వచ్చిన రోజు 2 రోజులు అదే తిన్నారనమాట. మళ్ళీ వెళ్ళేటప్పుడు చేయమన్నారు, అందుకే తీసుకొచ్చి బీరకాయ పచ్చడి అయితే చేసాము. ఇది వచ్చేసి పిల్లలకి మొన్న ఈవినింగ్ అయితే స్నాక్స్ లాగా ఇవి ఉంటాయి కదా బొరుగులు, అవి తీసుకొచ్చేసి, అంటే క్లీన్గానే ఉన్నాయి ప్యాకెట్, అప్పుడే ఓపెన్ చేశాను. దాంట్లో కొంచెం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం ఉప్పు, అలాగే కారం యాడ్ చేశాను. పచ్చిమిర్చి ఓన్లీ ఒకటి వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి వేయకపోతే కారమైనా వేసుకోవచ్చు. మన టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం మొన్న టమాటోలు, నిమ్మకాయలు అది పిండాను, అదే మెత్తగా ఉంటుంది, ఇదేం క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఇవి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్స్ లాగా. అటుకులతో కూడా చేసుకోవచ్చు ఇలాగా. మీకు నచ్చితే ట్రై చేయండి. దాంట్లో ఏంటంటే మనకి కొంచెం మెత్తగా అయిపోతాయి, టమాటో, లెమన్ జ్యూస్ అవన్నీ వేస్తాము, దీంట్లో ఏం వేయము. ఇది కొంచెం క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి మీకు ఎలా నచ్చింది అనేది. అంటే మామూలుగా మనకి బయటికి వెళ్ళినప్పుడు స్నాక్స్ లాగా బయట అమ్ముతూ ఉంటారు కదా, ముంత మసాలాని అవి ఇవి అని, ఆ టైప్లో ఉంటుంది. కాకపోతే రెండు డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి అన్నమాట దానికి దీనికి. ఇంకా ఉగ్గానికి అయితే ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఇంకా ప్రాసెస్ కానీ టేస్ట్ కానీ. బాగా మిక్స్ చేయాలి. మెయిన్ మనకి ఆనియన్స్లో ఉన్న కొంచెం తడితోటే మొత్తం అంతా సాల్ట్ కూడా బాగా పట్టాలి కాబట్టి, ఇంకా దీంట్లో మన నిమ్మరసం ఏం కదా, అందుకని ఇలాగా పిల్లలకైతే పెట్టేశాను అనమాట. మామయ్యకి, అత్తయ్యకి అందరికీ పెట్టాను. వీళ్ళు టీవీ చూసుకుంటూ ఈవినింగ్ తింటున్నారు. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే ఇంకా నిన్ననే బీరకాయ తీసుకొచ్చి పెట్టేశాము ఈవినింగే. బీరకాయ పొట్టు అయితే ఫస్ట్ బీరకాయలు బాగా కడిగేసాను, ఎందుకంటే పొట్టుతోనే చేయాలి కాబట్టి నీట్గా కడగాలి. మళ్ళీ పొట్టంతా తీసేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి మళ్ళీ కడిగాను. బీరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి చూడండి, ఇలా అనగానే వచ్చేస్తుంది పొట్టు. లోపల మన అంటే కొన్ని కొన్ని ముదిరిపోయి గట్టిగా వస్తుంది అనమాట. ఇవి మాత్రం చాలా లేతగా ఉంది, అందుకే కర్రీ కూడా తొందరగా అవుతుంది, కొంచెం స్వీట్నెస్ ఉంటుంది అనమాట బీరకాయ కర్రీ.
మేమైతే ఏం తినలేదు, అంటే ఉంచలేదనమాట. మొత్తం ఇంకా అత్తయ్య వాళ్ళకే పెట్టాము. మామయ్యకి బీరకాయ కర్రీ, ఆకుకూరలు ఇలా అంటే బాగా ఇష్టము. కాకపోతే అత్తయ్య అసలు తినరనమాట బీరకాయ కర్రీ. పచ్చడి అయితే తింటారు కానీ కర్రీ తినబుద్ధి అవ్వదంట. అందుకే మామయ్య కర్రీ చేసి పెట్టేశాను. ఇంకా కర్రీలోకి ఏమో ఒక ఆనియన్స్ వేసేసి చిన్నగా అంటే సింపుల్గా చేసేసాను. అంటే పెద్ద మసాలాలు అవేం లేకుండా చేశాను అనమాట రెగ్యులర్గా. ఇప్పుడైతే పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ బీరకాయ ముక్కలని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. మెయిన్ ఏంటంటే బీరకాయ, కాకరకాయ ఇలాంటివి, టమాటో కొన్ని కొన్నిసార్లు పత్యం చేయడానికి బాగా యూజ్ అయ్యేది ఏదన్నా ఉందంటే బీరకాయ, కాకరకాయ మాత్రమే. పత్యం చేసే వాళ్ళకి అదొక కూరగాయలు. ఇంకా తినబుద్ధి కాని వాళ్ళకైతే ఇంకా మరీ ఘోరం పాపం. బీరకాయ తినాలి ఇష్టం ఉన్న వాళ్ళకైతే పత్యం చేస్తే దాంతో ఏదైనా వెరైటీస్ చేసుకొని తినొచ్చు. కానీ బీరకాయతో నిజంగానే చాలా వెరైటీస్ చేయొచ్చు. దాంట్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కోడిగుడ్డు వేసుకోవచ్చు, లేదంటే పచ్చడి చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, పాలు పోసి వండుకోవచ్చు, చాలా వెరైటీస్. పెసరపప్పు వేయచ్చు, శనగపప్పు కూడా వేసి వండినా బాగుంటుంది. అవన్నీ మా అమ్మ చిన్నప్పుడు బాగా చేసేదనమాట. ఇప్పుడు మా పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు బీరకాయ కర్రీ అంటే. తెలియకుండా పెడితే తింటారు కానీ సొరకాయలు బీరకాయలు అంత ఇష్టం ఉండవు. ఇప్పుడు పిల్లలకి ఏమైనా ఆలుగడ్డలు అట్లా అంటే మా ఇంట్లో మా దీవెన్ బాబుకి ఆలు అవి ఇవి అంటే బాగా ఇష్టం అనమాట. క్యాబేజీ ఆలు. మొత్తానికైతే ఇంకా పచ్చడి కోసం ఎండుమిరపకాయలు కొంచెం జీలకర్ర ఫ్రై చేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఇంకొంచెం ఆయిల్ వేసి పొట్టు అని చెప్పాను కదా, దాన్ని చిన్న చిన్నగా కట్ చేసి మళ్ళీ ఒకసారి కడిగి ఇలా వేసాను. దీంట్లో కొంచెం చింతపండు లైట్గా వేసాను అనమాట. పులుపు తినకూడదు అనేసి అత్తయ్య చెప్పారని, మళ్ళీ పులుపు వేయకపోతే కొంచెం మరీ చప్పగా ఉంటుంది, లైట్గా తినాలంట అది కూడాను. అందుకే నేను కొంచెమే చింతపండు కడిగేసి వేసేసాను. ఇంకా అది కూడా ఫ్రై అయిపోయింది. దాన్ని ఒక ప్లేట్లో పెట్టి ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను, కాసేపు చల్లారుతుంది అనేసి. ఇదంతా పొద్దున్నే చేశాను అనమాట, 7, 8 ఆ టైం కల్లా నా వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి కూడాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. పక్కన ఒక పక్క టిఫిన్ చేస్తూ వీళ్ళు ఒక్కొక్కళ్ళు హాలిడేస్ కదా 3 డేస్, ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి లేచేసరికి జావ పెట్టాను. అలాగే కొంచెం రైస్ ఉంటే తాలింపు వేసేసాను. ఇంకా పొద్దున్న అత్తయ్యకి లేవగానే గాబరవుతుంది అని అంటే జావ తాగితే కొంచెం నీరసంగానే ఉంటుంది. అందుకే వారు బయటికి వెళ్ళి ఇడ్లీ తీసుకొచ్చారు. మా దీవెన్ బాబు కూడా కొంచెం జలుబు చేసినట్టుగా ఉందన్నమాట. ఒక ప్లేటు అంటే 2 ప్లేట్లు ఇడ్లీ తీసుకొస్తే వాళ్ళ నాయనమ్మ దీవెన్ బాబు ఇద్దరు తినేశారు. ఇంకా కొంచెం రైస్ ఉంటుంది అయితే తాలింపు పెట్టేశాను. ఇక్కడేం కర్రీ చేస్తున్నాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయలేదు. బీరకాయలు చిన్న చిన్నగా కట్ చేసి తాలింపు అయితే వేసాను, కొంచెం పసుపు వేసేసి. ఇంకా దీని మీద మూత పెట్టేసామంటే ఒకసారి కలుపుకొని అదే ఉడికిపోతుంది. లేతగా ఉన్నాయి కదా దోసకాయలు. అంటే దోసకాయలో ఇంకోటి ఏంటి బీరకాయలు ఆయిల్ ఎక్కువగా వేయొద్దు, మనం వేయకపోయినా అది కనిపిస్తుంది. కానీ ఫస్ట్ కర్రీ ఉడికేటప్పుడు ఆయిల్ లేనట్టుగా అనిపిస్తుంది. చాలామంది కర్రీ మొత్తం అయిన తర్వాత నూనె నూనెగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా ఉండదు ఆయిల్ ఎక్కువైతే. దోసకాయలు బీరకాయలు సవ్వగా ఉంటుంది, అంటే చప్పగా అలా ఉంటుంది టేస్ట్. మీరు ఎవరైనా గమనించారో లేదో, మనం కొంచెం ఆయిల్ వేసినా కర్రీ మొత్తం మగ్గిన తర్వాత లాస్ట్కి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువగానే వచ్చేస్తుంది. ఇంక ఇదైతే మూత పెట్టేసి పక్కన పెట్టాను. నెక్స్ట్ ఇంకా చట్నీ అయితే తాలింపు వేస్తున్నాను. ఇంకా రైస్ కూడా ఉంది కదా, దీంట్లో కూడా పోపు వేసి పెట్టేశాను అనమాట. పోపు గింజలు, ఆనియన్స్, మిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ఆ బౌల్లోనే రైస్ ఉంది, దీంట్లోనే పోపు యాడ్ చేసేసుకొని మిక్స్ చేసి ఇచ్చేసాను. ఇంకా అక్కడికక్కడ చేస్తూ ఉంటే ఎవరికి కావాల్సిన వాళ్ళు పెట్టేసుకున్నారు. కర్రీ అయితే ఫైనల్గా అయిపోయింది. ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ధనియాల పొడి కూడా యాడ్ చేయలేదు, అల్లం కూడా వేయలేదనమాట. ఇంకా టేస్ట్ ఎలా ఉందో నేనైతే ఏం అడగలేదు, మొత్తం బాక్స్లో పెట్టేసి ఇచ్చాను. ఇదేమో చట్నీ తాలింపు కోసము. బీరకాయ పొట్టు ఇందాక మనం మిక్సీ చేసుకున్న అవన్నీ కూడాను ఒకేసారి మిక్సీ గ్రైండ్ చేశాను అనమాట. పొట్టు కొంచెం నలగడానికి, చూడడానికి ఎలా ఉంటుంది టేస్ట్, ఇది రఫ్గా ఉంటుంది కదా తిన్నప్పుడు, బరకగా ఉంటుంది, చింతకాయ పచ్చడి ఉన్నట్టు ఉంటుంది కొంచెం చింతపండు వేస్తే. కొంతమంది కొన్ని ముక్కలు కూడా యాడ్ చేసి చేసుకుంటారు. నేనైతే అచ్చం పొట్టుతోనే చేస్తాను. కర్రీ కంటే కర్రీ పక్కన పెట్టేసి ఇదే తింటారనమాట. ఇంక ఇవన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టాను. నైట్ కాకరకాయ టమాటా చేశాను అనమాట. నాకు చాలా ఇష్టం కాకరకాయతో ఏది చేసినా ఇష్టమే. మా మామయ్యకు కూడా ఇష్టం కాకరకాయ టమాటా. అందుకే హాఫ్ కిలో కాకరకాయలు ఉంటే దాంట్లో సగం ఫ్రై చేసి సగం ఏమో టమాటో వేసి చేసుకున్నాము. ఇంకా కర్రీ బాగా నచ్చింది, చేదు లేదు బాగుందని అంటే అది కూడా ఒక బాక్స్లో చిన్న డబ్బాలో పెట్టాను. దీంట్లో సాల్ట్ వేయడం మర్చిపోయాను ఇందాక, అందుకే ఇప్పుడే వేస్తున్నాను. మళ్ళీ అంత వేయిస్తున్నారు అనుకోకండి. మిరపకాయలు మిక్సీ జార్లో వేసినప్పుడు వేద్దాం అనుకున్నాను కానీ గుర్తులేదు. మామూలుగా అయితే రాళ్ళుప్పు వేసేదాన్ని కానీ ఆ టైంలో ఇంకా హడావుడిగా ఉంది కదా, గుర్తులేదు. ఫైనల్గా కొంచెం ఉప్పు వేసేసి మిక్స్ చేసి టేస్ట్ చూసుకున్నాను, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఈ పచ్చడంతా కొంచెం అంటే వేడిగానే ఉంది, కాకపోతే పక్కన పెట్టేసి మూత లేకుండా పక్కన పెట్టాను అనమాట. ఎందుకంటే ఆ ప్యాన్లన్నీ కూడా అవన్నీ ఇంకా స్టవ్ నిండా ఉండిపోయాయి కదా, చేతికి తగిలి కింద పడిపోతున్నాయి. అందుకే బాక్స్లో పెట్టి మూత తీసేసి ఫ్యాన్ కింద పెట్టేశాను. మొత్తం అంతా కూల్ అయిన తర్వాత మూత పెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో పెట్టేసుకొని ఆయిల్ ఏమన్నా ఉన్నా అది లీక్ అవ్వకుండా పెట్టేశాము. బీరకాయ కర్రీ కూడా డబ్బాలో వేశాను. అవన్నీ చిన్న డబ్బాలు, గిన్నెలు ఎన్ని కొన్నా సరే అసలు ఎక్కడ పోతాయో అర్థం కాదు. ఆడవాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటారు గిన్నెల విషయంలో, అయినా సరే బాక్సులు అసలు కనపడవు టైంకి. మా పిల్లల లంచ్ బాక్స్లు కూడా ఒక్కొక్క రోజు ఎక్కడో అంటే ఒక్కొక్కటి ఒక్కో దాంట్లో వేసి పెడతాము. ఎవరికైనా ఏదైనా వేసి ఇచ్చినా సరే మర్చిపోతాం అనమాట. అంటే గుర్తులేదనుకోండి ఇంకా అంతే సంగతులు. ఇంకా చివరికి ఇలాంటివి అవుతాయి, బిర్యానీ డబ్బాలు, స్వీట్స్వి అవి. అంత కర్రీ అంత పట్టే బాక్స్ అయితే నా దగ్గర లేదు, అంటే పిల్లల లంచ్ బాక్సెసే ఉన్నాయన్నమాట. కొంచెం అంచులు ఏదైనా పగిలిపోతే నేను ఇంకా బాక్సులు తీసేస్తాను, వాడను. అందుకే అంటే చేతులు అవన్నీ కట్ అవుతాయి అనేసి తోమేటప్పుడు తీసేస్తాను. ఇంకా ఫైనల్గా అయితే ఇదంతా అయిపోయింది. ఇంకా తోటకూర కూడా నైటే మొత్తం అంతా ఆకులు తెంపి సన్నగా కట్ చేసి కడిగి పక్కన పెట్టేశాను, మార్నింగ్ కడిగాను అనమాట. ఇంకా మధ్యలో తినడానికి నైట్కి బాక్స్ కూడా మొత్తం పెట్టేసి ఉంచాను. ఇంకా కాకరకాయ టమాటా పచ్చడి అంతా చల్లారిందని చెప్పాను కదా, ఫ్యాన్ వేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ పక్కన ఉన్న కవర్లో మొత్తం అంతా ప్యాక్ చేసేసాను.